ధర్మశాస్త్రోపదేశకులు ఏమంటారు? మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఉంది కాబట్టి మన అన్నాడంటే ఎవరు? సో బిలీవర్సే. కాబట్టి విశ్వాస ప్రతిరోజు ఏం చేయాలా? పాపాలు ఒప్పుకోవాలంటారు ధర్మశాస్త్రోపదేశకులు. వీళ్ళేమంటారు? అక్కడ మన అనింది యోహాను మొదటి పత్రికలో రాసిందంతా కూడా విశ్వాసులు కాదు, నా చిన్నపిల్లలారా అని సంబోధించి రెండో అధ్యాయం మొదలెట్టాడు కదా, అక్కడి నుంచి బిలీవర్ స్టార్ట్ అయింది. సో మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము విశ్వాసులు కాదు అని చెప్తూ వీళ్ళు ఏం చెప్తారు? అసలు విశ్వాస తన పాపాలు ఒప్పుకోకూడదని వీళ్ళు చెప్తారు. ఓకే, వీళ్ళిద్దరూ ఎలా దొరికిపోతారనమాట. అయితే మీరు గమనించండి, ప్రభు మనకు సహాయం చేస్తాడు. పాపం చేసినప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడేది సేమ్ స్టేట్మెంట్. మీరు చూడండి, ధర్మశాస్త్రోపదేశకులు ఏమంటారంటే విశ్వాసి పాపం చేస్తే పాపాన్ని ఒప్పుకోవాలంటారు. వీళ్ళేమంటారు? విశ్వాసి పాపం చేసినా చేసినా పాపం చేసినా నీతిమంతుడే కనుక, పరిశుద్ధుడే కనుక, కుమారుడే కనుక, సంపూర్ణుడే కనుక, ఆత్మ ముద్రించబడినవాడే కనుక, ప్రియుడే కనుక, పరలోకంలో కూర్చున్నాడు కనుక ఈ వ్యక్తి పాపమును ఒప్పుకోవాల్సిన అవసరం లేదు అంటారు. ఎందుకు పాపాన్ని ఒప్పుకుంటే ఆ వ్యక్తికి పాపజ్ఞప్తి గల మనస్సాక్షి కలిగిద్ది. పాపజ్ఞప్తి గల మనస్సాక్షి కలిగితే అతడు రాంగ్ టీచింగ్ కంటిన్యూస్ నేను చెప్పలేదు. పాపజ్ఞప్తి గల మనస్సాక్షిని ఎందుకు చెప్పాడు? అసలే మంచి మనస్సాక్షి గురించి ఎందుకు చెప్పాడు? విషయం చెప్తాను వినండి. ఇప్పుడు జీవము అనే వాగ్దానం చెప్పేదానిలో భాగంగా మనస్సాక్షి గురించి చెప్పాడు. మనస్సాక్షి అనే టాపిక్ చెప్పండి. విశ్వాసి తప్పు చేశాడు, చేసిన తప్పును ఒప్పుకోవడం ద్వారా పాపజ్ఞప్తి గల మనస్సాక్షి కలుగుతుంది అంటున్నారంటే వాళ్ళు వాళ్ళ ఉద్దేశం ఏంటి? విశ్వాసి తాను చేసిన తప్పును యథార్థంగా ఒప్పుకోకూడదు అంటున్నారు. కానీ వర్తమానం ఏంటి? నేను పాపిని అని ఒప్పుకోకూడదు. ఇంకా చెప్పండి, అసలు విశ్వాసి పాపి కాడు అనే సత్యం తెలిసినోడు యథార్థ హృదయం గలవాడు అన్నాడు. ఏమన్నాడండి? నేను చూపిస్తాను. విశ్వాసి రక్షించబడినప్పుడు ఏ హృదయం పొందాడు? పవిత్ర హృదయం, పరిశుద్ధాత్మ పొంది. అపోస్తలుల పదిహేను తొమ్మిది. యేసుక్రీస్తును విశ్వసించడం వల్ల నాకు పవిత్ర హృదయం కలిగిందని నమ్మడం యథార్థ హృదయం. ఇప్పుడు యథార్థ హృదయం కలిగినోడు ఎవడైనా చేసిన తప్పుని నేను చేయలేదంటాడా? అందుకనే కొంతైనా యథార్థత ఉన్నవాడు ఏమనుకున్నాడు? అరే ఎంత తప్పు చేసి నేను చేయలేదంటే ఏం బాగుంటుంది, నేను చేశానంటే నువ్వు తప్పు చేశానని అనుకూడదు. అలా అంటే నీకు రాంగ్ కాన్షియస్నెస్ వచ్చేసింది. నువ్వేమనుకుంటావు? పాపిని అని అనుకుంటావు. కామెడీ ఇక్కడే ఉంది వినండి. విశ్వాసి పాపిని అని అనుకుంటే నష్టం ఏంటి? వాస్తవంగా లేఖనం చెప్పే వెలుగులోనేమో విశ్వాసి పాపి అని ఎందుకు అనుకోకూడదు? జీవించడం కొరకు. కానీ వీళ్ళు చెప్పేదానిలో ఏముంటుందంటే నువ్వు పాపిని పాపిని అని అనుకుంటే నువ్వు చెడ్డ మనసాక్షి వల్ల నువ్వు నిజంగా దేవుని వాక్యాన్ని ఎదిరిస్తున్నావు కాబట్టి నీకు చెడ్డ మనసాక్షి ఉంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, కాబట్టి నువ్వు ఎప్పుడు నేను నీతిమంతుడిని అనుకోవాలని కూడా చెప్పేస్తారు. వాళ్ళేమో ప్రభువు నమ్మినంత మాత్రం చేత నువ్వు నీతిమంతుడు కాదు, ఎప్పుడైనా నరకానికి వెళ్ళిపోతావు వాళ్ళు చెప్తారు ధర్మశాస్త్రోపదేశకులు. ఈ నీకోలైతే ఏం చెప్తారు? ప్రభువు నమ్మావు నీతిమంతుడు అయ్యావు, ఒకవేళ నువ్వు తప్పు చేసినా నువ్వు ఎవరు కాదు, పాపి కాదు, కాబట్టి నువ్వు ఆ తప్పును ఒప్పుకోకు. ఒప్పుకుంటే చెడ్డ మనసాక్షి వస్తే నువ్వేమనుకుంటావు? నేను నీతిమంతుడిని కాదనుకుంటా. అలా అనుకుంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అంటారు వీళ్ళు. దగ్గర దగ్గర సేమ్. కానీ దీని అంతటికి వేరుగా దేవుని యొక్క సత్యం ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటి తొమ్మిది, మన పాపములను మనం ఒప్పుకున్నా ఎడల ఇది ఏ ప్రాసెస్లో జరుగుతుంది అని అంటే ఏడో వచనం, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మన వెలుగులో నడిచిన ఎడల. ఆగండి ఆగండి, నేను ఒక స్టేట్మెంట్ చెప్తాను, రాసుకోండి. అయితే మీరు ఇంటికి వెళ్ళి స్టడీ చేయండి. ఓకే, నా వైపు నా వైపు చూడండి. ఆ స్టేట్మెంట్ ఫస్ట్ నేను చెప్పేస్తాను. అన్యోన్య సహవాసం చేస్తుంటుండగా జరిగే అనుభవాలు మొదటి అధ్యాయంలో రాశాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన పాపములను మనం ఒప్పుకునే ఎడల అనే వచనం ఏ కంటెక్స్లో రాశాడు? దేవునితో అన్యోన్యమైన సహవాసం చేస్తున్న క్రమంలో రాశాడు. కానీ వీళ్ళు వచనాన్ని ఎప్పుడు ఎప్పుడు స్టడీ చేస్తున్నారు? పాపం చేసినప్పుడు, విశ్వాసి పాపం చేసినప్పుడు. విశ్వాసి పాపం చేసినప్పుడు అనే కంటెక్స్ట్ ఎక్కడ రాయబడింది? రెండో అధ్యాయం మొదటి వచనం నుండి. మొదటి అధ్యాయం ఇప్పుడు అన్యోన్య సహవాసం చేస్తున్నప్పుడు సంగతి అది. రెండవ అధ్యాయంలో సంగతి ఎప్పుడు? పాపం చేస్తున్నప్పుడు. ఇప్పుడు ధర్మశాస్త్రోపదేశకులు ఈ కంటెక్స్ట్ ఎప్పుడు వాడతారు? విశ్వాసి పాపం చేసినప్పుడు. కృప పేరిట వచ్చిన ఈ దుర్బోధకులు కూడా వచ్చిన ఏమంటారు? ఇది మన కొరకు కాదు అంటారు, మన కొరకు కాదు అంటారు. అంటే వాళ్ళు కూడా ఏమంటారు? విశ్వాసి పాపం చేసినప్పుడు అనే దాని గురించి డీల్ చేయడానికి రిఫరెన్స్ దగ్గరికి వస్తున్నారు. ఓకే వినండి, క్లియర్గా అర్థమైంది. నేను ఫైనల్గా ముగించేలోపు మీకు క్లారిటీ వచ్చేసింది. దేవుడు సహాయం చేస్తాడు ఖచ్చితంగా, ఎందుకంటే మీరు చాలాసార్లు చదివేసి ఉంటారు. ఇప్పుడు యోహాను ముఖ్యంగా ఈ పత్రికను యూదులను ఉద్దేశించి రాశాడు. అది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. యూదులు ఎవరెవరు ఉంటారంటే అవిశ్వాసులు ఉన్నారు, విశ్వాసులు కూడా ఉన్నారు. హెబ్రీ పత్రిక కూడా యూదులను ఉద్దేశించి రాశాడు. ఆ యూదుల్లో అవిశ్వాసులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. ఇప్పుడు యూదులతో మాట్లాడుతున్నాడు. వినాలి, వినాలి, అందరూ వినాలి. యూదులతో ఏం మాట్లాడుతున్నాడంటే, మనకు పూర్వపాజ్ఞ ఉన్నది, మనకు అవిశ్వాసులుగా విశ్వాసులుగా వినమన్నాను, అందుకే మీరు ఆన్సర్ చెప్పాలి కాబట్టి వినమంటున్నాను. మనకు పూర్వపాజ్ఞ ఉన్నది అంటున్నాడు యోహాను. అవిశ్వాసులుగా విశ్వాసులుగా. యోహాను ఈ పత్రిక ఎవరు రాశాడు? మెయిన్గా యూదులకు రాశాడా? అంటే ఇప్పుడు మనకు పూర్వపాజ్ఞ ఉన్నదనేది ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు. ఓకే, తెలుసు. ఇప్పుడు వార్త ఏమన్నాడంటే మనకు పూర్వపాజ్ఞ ఉంది, అయితే ఇప్పుడు కృతజ్ఞ వచ్చింది అన్నాడు. ఏమొచ్చింది ఇప్పుడు? ఇప్పుడు అనరే మరి నేను అంతకు ఎందుకంటే మీకు అర్థం అవడానికి. ఇప్పుడు కృతజ్ఞ వచ్చింది అన్నాడు. ఇప్పుడు దాకేముంది? ఇప్పుడు ఏమొచ్చింది? పూర్వపాజ్ఞలో ఏముందంటే ప్రేమ అనే అంశం మీద ఉంది. కృతజ్ఞత దేని మీద ఉంది? ప్రేమ అనే అంశం మీద ఉంది. అందుకనే ఏమంటాడు, మీరు ఒకరినొకరు ప్రేమించాలనేది మీరు ఇంతకుముందు విన్న వాక్యమే అన్నాడు. అంటే అర్థం ఏంటి? పూర్వపాజ్ఞలో కూడా ఏముంది? ప్రేమించాలని ఉంది. కృతజ్ఞతలో కూడా ఇంటెన్షన్ అండి. తిమోతి ఒకటి ఉపదేశ సారం ప్రేమే కదా, ప్రేమించాలని ఉంది. అయితే పూర్వపాజ్ఞకి కృతజ్ఞకి ఉన్న డిఫరెన్స్ చెప్పాడు. ఎట్లా చెప్పాడంటే యోహాను సువార్తలో మనం చూస్తాం పదమూడు ముప్పై నాలుగు యేసు చెప్పారు. పూర్వపాజ్ఞ ఏంటంటే వినండి, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమించండి అనేది కాదు. పూర్వపాజ్ఞ ఏంటంటే సింపుల్గా చెప్దాం, నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించాలి. గలతీ ఐదు పద్నాలుగు అన్నాడు కదా, ధర్మశాస్త్రం అంతయు నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించాలి. సో ధర్మశాస్త్రం అనే పూర్వపాజ్ఞలో ఏముంది? నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించాలని ఉంది. కృతజ్ఞతలో ఏముంది? నేను మిమ్మల్ని ప్రేమించినట్టే. ఇందులో ఒక అవివేకం చెప్పనా? చెప్తా చూడండి. కృతజ్ఞతలు యేసుప్రభు ఏం చెప్పారంటే, నేను ప్రేమించినట్టు మీరు నాకు ప్రేమించాను కదా. అది అర్థం కాని వాళ్ళు ఏం చెప్తున్నారంటే యేసుప్రభు ఎలా ప్రేమించాడో అలా ప్రేమించాలంటున్నారు. మీకు అర్థమైంది పాయింట్? యేసుప్రభు ఎలా ప్రేమించాడో అలా ప్రేమించమనలేదు. యేసుప్రభు ఎలా ప్రేమించాడో అలా ప్రేమించమంటే అప్పుడు మళ్ళీ ప్రేమ మన కార్యమే, కానీ కృతజ్ఞతలో ప్రేమ ఆత్మ ఫలం. జాగ్రత్తగా, నేను మిమ్మల్ని ప్రేమించినట్టు ప్రేమించాను, నేను ఎలా ప్రేమించాను, మీరు ఎలా ప్రేమించాను, నేను ఎలా క్షమించాను, మీరు ఎలా క్షమించాను అంటే Jesus Christ is not our model, he's our source. ఆయన మనకు మోడల్ కాదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆయన వలె జీవించడం అనేది మొదటి పాయింట్ కదా, ఆయన ద్వారా జీవించుట. వినాలి, వినాలి. ఇప్పుడు చూడండి, నేను మిమ్మల్ని ప్రేమించినట్టు మీరు ఒకరినొకరు ప్రేమించమంటే ఏంటంటే క్రీస్తు మన మనల్ని ప్రేమించిన ఎక్కడ జరిగింది? కల్వరి శిలువలో జరిగింది. ఆ ప్రేమంతా ఇప్పుడు మన హృదయాల్లో కుమ్మరించబడింది. రోమా ఐదు ఐదు. ఇప్పుడు ఈ హృదయంలో ఉన్న ప్రేమని పరిశుద్ధాత్మని సహాయంతో మనం తెలుసుకుంటున్నాం. తెలుసుకున్నప్పుడు మనలో ఆత్మఫలమైన ప్రేమ కలుగుతుంది. మళ్ళీ చెప్పనా, శిలువలో మన ప్రభు ఎంత ప్రేమ మన కొరకు చూపించాడు, ఎంత వెల చెల్లించాడో ఆ కంప్లీట్ లవ్ అంతా అది మన హృదయంలో కుమ్మరించబడింది ఆల్రెడీ. రోమా ఐదు ఐదు యేసు ప్రభు చూపించిన ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడింది. ఇప్పుడు అక్క కుమ్మరించబడింది ఆల్రెడీ, అది ఆత్మఫలం కాదు. రోమా ఐదు ఐదు ఆత్మఫలం కాదు. రోమా ఐదు ఐదు యేసు ప్రభు చూపించిన ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడింది. ఇప్పుడు అక్క అసలు మీరు తిరగకండి, వినండి. మీరు అలా అసలు మీరు ఏం రాసినప్పుడు మీకు అర్థమవుతుంది, మీరు మిస్ అయిపోతారు. మీరు కావాలి మెసేజ్. రోమా ఐదు ఐదులో ప్రేమ ఎక్కడ ఉంది? హృదయం ఉంది. అదేం కాదు, ఆత్మఫలం కాదు. ఎందుకంటే ఇప్పుడు మన అందరిలో సేమ్ క్వాంటిటీ ఆఫ్ లవ్ కుమ్మరించబడింది కాబట్టి అది అందరిలో సమానంగా ఉంది. అయితే ఎఫెసీ మూడు పద్దెనిమిది ప్రకారం ఇప్పుడు మనం పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తులోని సంగతులు తెలుసుకుంటున్నప్పుడు క్రీస్తునందు దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడు, లేదా మన హృదయాల్లో కుమ్మరించబడిన ఆ ప్రేమ పొడుగేంటో, వెడల్పేంటో, లోతేంటో, ఎత్తేంటో తెలుసుకుంటున్నాం. తెలుసుకోవడం ద్వారా మనలో కలిగేది ఆత్మఫలమైన ప్రేమ. గలతీ ఐదు ఇరవై రెండు. ఆత్మఫలమైన ప్రేమ కంటే ఎక్కువైన ప్రేమ ఎక్కడ ఉంది?
చెప్పాలండి. రాంగ్ ఆన్సర్ మీరు చెప్పింది. ఇప్పుడు నేను అన్నాను మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, ఓకే, నేను మిమ్మల్ని ప్రేమించగలిగితే నాలో కలిగిన ఆత్మఫలం వరకే. కానీ నేను మిమ్మల్ని ప్రేమించగలిగిన అంతకంటే ఎక్కువ ప్రేమ ఎక్కడ ఉంది? నా హృదయంలో ఉంది. అది ఎప్పుడు కుమ్మరించబడింది? నేను యేసుక్రీస్తు రక్షకుని అంగీకరించిన రోజు. అయితే నేనేమనుకుంటున్నానంటే యేసు ప్రభు వచ్చేలోపు ఎంత కుమ్మరించబడింది అంత ప్రేమ తెలుసుకుందాం అనుకుంటున్నాను. అయితే పౌలు అని ఆయన నాకు ఫోన్ చేశాడు. ఇప్పుడు యోహాను చెప్తున్నాడు, జాగ్రత్తగానండి. దేవుడు క్రొత్తాజ్ఞ చెప్పండి అందరూ. దేవుని యొక్క నీడ పాతాజ్ఞ చెప్పండి. దేవుని యొక్క నీడ, దేవుడు నిజస్వరూపం అండి. దేవుని యొక్క నీడ ఛాయ మాత్రమే, నిజస్వరూపం కాదు. సో ఛాయలో సహవాసం చేసిన వాళ్ళు పూర్వపాజ్ఞలో నడిచారు, తప్పలేదు. కానీ ఇప్పుడు మనం డైరెక్ట్ సహవాసం చేసిన ఎవరితో? దేవునితో. ఈయన ఎవరు? నిజస్వరూపం, క్రొత్తాజ్ఞ. కాబట్టి ఈయనతో సహవాసం చేయాలంటే నువ్వు పూర్వపాజ్ఞలో నడిచేస్తూ దేవా నేను నీతోనే ఉన్నానంటే ఆయన ఆయన అంటున్నాడు, ఈయన క్రొత్తాజ్ఞ, నువ్వు పూర్వపాజ్ఞలో నడిచేస్తూ ఆయనతో సహవాసం చేస్తున్నానని అనుకోవటం అబద్ధం అన్నాడు. ఇంకా చెప్పనా? ఇంకా చెప్తాను, జాగ్రత్త వినాలి. పొద్దున మీరు మీటింగ్ వచ్చినప్పుడు ఫ్రెష్గా స్నానం చేసి పౌడర్ రాసుకొని వచ్చారు. కానీ ఛాయ ఉంది చూసారు ఇదివరకు, ఆ ఛాయ నిజస్వరూపం రానంత వరకు ఛాయ, నిజస్వరూపం వచ్చిన తర్వాత ఛాయ పేరు ఏమంటాడు తెలుసా? అసలు ఆ ఛాయ దేవుడు కాదంటున్నాడు. ఇంతకుముందు దాన్ని ఏమన్నాడు? అది కూడా మహిమ కలిగింది అన్నాడు. కానీ క్రొత్త నిబంధన మహిమ వచ్చాక ఏమన్నాడు? అది మహిమ లేనిది అంటున్నాడు. దిద్దుబాటు జరిగేంత వరకు అది ఉంది, దిద్దుబాటు జరిగాక కానీ మళ్ళీ నువ్వు అందులో నడిచావు అనుకో అది అబద్ధం అంటున్నాడు. కానీ అది ఎంతో ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అయితే అది ఫిఫ్టీ పర్సెంట్ ట్రూత్ అంటే అది అబద్ధం అంటున్నాడు. మీరు కావాలంటే చదవండి, వాక్యం ఎలా రాశాడు మీకు తెలుసా అని భ్రమలో నేను వెళ్ళిపోకుండా మాట వినండి. క్రొత్త ఆజ్ఞ మీకు రాయిచున్నాను, అక్కడ ఏం రాయాలా? అక్కడ ఏం రాయాలా? పూర్వపాజ్ఞ గతించున్నదని రాయాలా. కానీ చీకటి అన్నాడు, ఇప్పుడు పూర్వపాజ్ఞ ఏమన్నాడు? అంతకుముందు దాని పేరేంటి? ఓకే, ఆ ఛాయ పేరు కూడా ఏంటి? వెలుగే. మోషే ముఖం మీద ఏముందండి? వెలుగుంది. కానీ ఇప్పుడు అదే మోషే ముఖం మీద వెలుగును వెలుగుతో చెప్పు చెప్తున్నాడు. మోషే దగ్గరికి వెళ్ళి ఏం మోషే ఏం పని అయ్యా నీకు ఇది? నీ పరిచయం అయిపోయినప్పుడు చక్కగా నువ్వు సర్దుకోవాలి, కానీ క్రీస్తు వచ్చా కూడా మధ్యలో దూరం ఏంటంటే రేపు చూడా మా ప్రభు రా క్రీస్తు, క్రీస్తు ఎవరు? మా ప్రభు. మేము రాసిన ఎవరి గురించి? ఆయన గురించి. మా ప్రభు రా క్రీస్తు నిజస్వరూపం వచ్చాక మేము ఎందుకంటే అవుతాం? మా పరికరాలన్నీ అక్కడ ఉంటే ఆడు పట్టుకొచ్చేసాడు. ఎవడాడు? నీకు అర్థం లేదు పాయింట్ అర్థమైందా? మళ్ళీ చెప్పనా? క్రీస్తు రానంత వరకు పరిచర్య ఎవరిది? మోషేది. నీరు రక్తంగా మార్చాడు. ఇప్పుడు నీరు ద్రాక్షరసంగా మార్చే పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లిలోకి వచ్చి ఒకడు నీరు రక్తంగా మార్చేస్తున్నాడు అనుకోండి, వాడి పేరేంటి? వాడి పేరు మోషే కాదు. ఇప్పుడు మోషే పేరు వచ్చిన వెలుగుతో తీడు. ఎందుకంటే మోషే రాడు. ఎందుకంటే వాళ్ళకి కొలిచి ఇచ్చిన మేర లోపలే వాళ్ళు ఉండిపోయారు. రూపాంతర కొండ మీద ప్రభు ఎలాగా కొండ దాకా వచ్చాం కదా నేల మీద అడిగారు అన్నారు వాళ్ళు. ఆ కొండకు వచ్చి కొండ మీద వెళ్ళిపోయారు. ఎందుకంటే భూమి మీద వాళ్ళకి పరిచర్య లేదు. మోజెస్ మినిస్ట్రీ నీరు రక్తంగా మార్చడం, ఏలియా పరిచర్య అగ్ని ప్రజల మీద కుమ్మరించడం, మా పరిచర్య అయిపోయింది. ఇప్పుడు నీ పరిచర్య, నీ పరిచర్యలో మేము రాం. నీ పరిచర్య ఏంటి? ఆకాశం నుండి అగ్నికి ప్రజలు కాల్చేయడం కాదు, ఆకాశం నుండి కృపావర్షం చేత ప్రజలను ఫలింపచేయడం. నీ పరిచర్య నీరు రక్తంగా మార్చడం కాదు, నీ పరిచర్య నీరు ద్రాక్షరసంగా మార్చడం. మీ మినిస్ట్రీలోకి మేము రాం. మా పరిచర్య సుమియోను ఏమన్నాడు? నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిస్తున్నాను, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. కానీ నాకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ అడిగాడు హిజ్కియాలాగా? అడగలేదు, పని అయిపోయింది, ఈ నిబంధన పూర్తయింది, క్రీస్తు వచ్చాడు, రాడు. కానీ ఇంకా కనపడుతున్నాయి మోషే పరిచర్యలు, ఏలియా పరిచర్యలు. కానీ అది మోషే కాదు, మోషే శరీరంతో తర్కించే అపవాది, ఏలియా కాదు. ఏలియా పేరు ప్రవేశించిన అపవాది. అంటే అపవాది వాసన ఏమంటాం? చీకటి అంటాం. ఇప్పుడు చీకటి అని అపవాది అంటాం కాబట్టి పూర్వపాజ్ఞను కూడా చీకటి అనాలి. ఎందుకంటే ఇప్పుడు పూర్వపాజ్ఞను సంఘానికి నియమించలేదు, బోధించకూడదు. ఎందుకంటే this is not meant for the church అనమాట. ఎందుకంటే సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఎవరు? నీతిమంతులు. ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడింది? రోమా పది ఐదు నీతిని వెతకాలి. సో పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్రం వల్ల అందరూ నీతిని వెతికారు, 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 ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి ఆ మహిమను పొందలేక తప్ప మా వల్ల కాదు అని చెప్పి ఇప్పుడు కొత్త గృహ నిర్వాహకత్వం వచ్చింది. ఈ నిర్వాహకత్వంలో పూర్వపాజ్ఞ ఎంత మాత్రం ఎంటర్ అవ్వదు. కానీ కొంతమంది అలవాట్ల భాగంగా దేవుడితో కలిసి నడుస్తున్నాం, దేవుడు వందకు వంద శాతం సత్యం. మేము ఛాయలో నడుస్తున్నాం కాబట్టి అట్లీస్ట్ మేము ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాం అనుకున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ కాదు, అది చీకటి అని చెప్పాడు. క్రొత్తాజ్ఞ వచ్చాక ఎక్కడ నడవాలి? క్రొత్తాజ్ఞలోనే నడవాలి. దేవుడు ఎక్కడ ఉన్నాడు? క్రొత్తాజ్ఞలో ఉన్నాడు. మనం ఎక్కడ ఉండాలి? ఇంకా మీకు అర్థం చెప్తా. మన ప్రధాన యాజకుడు తెర లోపల ఉన్నాడు. ఆయనతో రోజు కలిసి నడిచేవాడు తెరకు లోపల ఉండాలి, కానీ అడ్డతెర వేసుకొని బయట ఉండకూడదు. ఉండి దేవునితో సహవాసం చేస్తున్నానని అనుకోకూడదు. అని అనుకుంటే ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? అతడు అబద్ధం ఆడుతున్నాడు, అతడు సత్యం జరిగించట్లేదు, అతడు సహవాసం చేయట్లేదని చెప్పాడు.
వందకు వంద శాతం అర్థమైన కుడి చేతాను ఇప్పుడు దాకా చెప్పింది రైట్. మీ కుడి చేతులు ఎత్తిన వాళ్ళు దేవునితోటే కలిసి నడుస్తున్నాను అనుకున్నాం, కానీ దేవుడు వెలుగై ఉన్నాడు. యోహాను మొదటి పత్రిక ఒకటి ఐదు. మనం కూడా వెలుగులో నడిస్తేనే అన్యోన్య సహవాసం. వెలుగేంటి? క్రొత్తాజ్ఞ. దేవుడు ఎవరు? క్రొత్తాజ్ఞ. నువ్వు క్రొత్తాజ్ఞలో ఉంటేనే దేవునితో అన్యోన్యమైన సహవాసం చేసినట్లు అని చెప్తున్నాడు ఇక్కడ. లేకపోతే లేకపోతే నీకు దేవునితో సంబంధం లేదా? దేవునితో సంబంధం ఏడిపోద్ది? దేవునితో సంబంధం ఉంది, దేవునితో సహవాసం చేయట్లేదు. ఇప్పుడు చూడండి యోహాను రాసిన మొదటి పత్రిక ఏడు చదవండి. చెప్పుకొని చీకట్లు అంటే పూర్వభాగంలో నడిచినట్లా మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింప ఏమాడుచు? ఆట ఎలగాడాలా? అబద్ధం అని ఆట ఎలా అబద్ధం ఆడుచు అంటే అబద్ధం ఎలగాడాలా అంటే it is about confession, it is about confession. ఒప్పుకోలు గురించి చెప్తున్నాడు. నిజంగా దేవునితో కలిసి నడిచేవాడు ప్రతిరోజు ఏం చెప్తాడు? దేవునితో అనుభవాలు చెప్తాడు. ఆయన అన్నం ఎలా తింటాడు, ఆయన ఇలా కూర్చుంటాడు, ఆయన ఇప్పుడు ఇలా ఆలోచిస్తాడు అని చెప్తాడు. నిజంగా దేవునితో సహవాసం చేస్తే ఆయన ఎక్స్పీరియన్స్ అని చెప్తాడు. ఇప్పుడు ఎగ్జాక్ట్ ఆపోజిట్ చెప్తున్నాడు. ఎందుకంటే దేవునితో నడుస్తున్నాను అనే భ్రమలో మనవాడు ఎక్కడ నడుస్తున్నాడు? పూర్వభాగ్యంలో అంటే చీకట్లో నడుస్తున్నాడు. ఇప్పుడు చూడండి అలాంటి వ్యక్తి ఏం చెప్తాడు? ఎనిమిదో వచనం. రైట్, అబద్ధమాడుట అనే దానిలో మొదటి అబద్ధం చెప్తున్నాడు. ఏం చెప్తాడంటే అబద్ధం, అమ్మ వినాలి వినాలి వినాలి. పూర్వభాగ్యంలో నడుస్తున్నాం అనుకోండి. మన పూర్వభాగ్యం అంటే ఏంటి? ధర్మశాస్త్రం. ఎస్, చీకటి ఇప్పుడు ధర్మశాస్త్రం అంటే ఎన్ని ఆజ్ఞలు? పది ఆజ్ఞలు. ఇప్పుడు నేను పది ఆజ్ఞల్లో నడుస్తున్నాను అనుకోండి, ఎవరితో నడవట్లేదు? కానీ అభ్రమేంటి? నేను వెంటనే వర్తమానాలని వాగ్దాన రూపక వాక్యం కాదు, రోమ తొమ్మిది తొమ్మిది ధర్మశాస్త్ర రూపక వాక్యం. ఇందులో ఏముంటుంది? ఒక క్యారెక్టర్ గురించి చెప్పి ఫైనల్గా ఫర్ ఎగ్జాంపుల్ అబద్ధం ఆడిన అబ్రహం టైటిల్, ఫైనల్ ఫైనల్ సారాంశం ఏంటి? అబద్ధం ఆడవద్దు అంటే ఒక కమెంట్మెంట్ రాశాను. తర్వాత సంసోను జీవిత ధ్యానాలు, ముగింపు మాట ఏంటి? వ్యభిచారం చేయవద్దు. నెక్స్ట్ రాహేలు ధ్యానాంశాలు, రాహేలు వలె దొంగిలవద్దు. ఇలా ఫైనల్ మెసేజ్ ఎలా వస్తున్నాయి? వాగ్దాన రూపంగా రావట్లేదు. వాగ్దాన రూపంగా ఎప్పుడు వస్తే క్రీస్తుని గురించి చెప్తే వస్తారు. రోమ పది పది వినుట వల్ల విశ్వాసం కలిగి వినుట క్రీస్తుని గురించి మాట. అది వాగ్దాన రూపక వాక్యం కాబట్టి దానికి ఆమేన్ వస్తుంది. కానీ దీనికి పెర్ఫార్మెన్స్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఎక్కడ నడుస్తున్నాను? పది ఆజ్ఞలు నడుస్తున్నాను. నా భ్రమ ఏంటి? ఇప్పుడు సంసోను గురించి చెప్పారంటే మామూలుగా ఉండదుగా, రాహేలు గురించి చెప్పారంటే సిస్టర్స్ ఎలా ఉంటుంది? అబ్బా ఏం చెప్పిందంటే రాహేలు గురించి ఈ కోణంలో ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు అంటారు. అలా మీరంతా కూడా ఒక మైమర్చిపోదాం ప్రోగ్రాంలోకి వచ్చారు మీరు. సో ఫైనల్ మీరు అందరూ ఏమనుకుంటున్నారు? ఈ రోజు పదిహేను పదహారు మీటింగ్స్ ఏర్పాటు చేశారు, స్త్రీలు కూడా పెట్టారు, స్త్రీలకేమో అక్క వాక్యం చెప్పింది, రాహేలు. ఇలా చేయకపోతే నీ జీవితం ఎలా ఉంటుంది? దాన్ని ఇక్కడ సంఘంలో చెప్తున్నారు. కానీ గలతీ మూడు ఇరవై ప్రకారం జీవితానికి చెప్పే ఉపదేశమే నీతి కూడా చెప్పాలి బయట లోకంలో. ఎప్పుడైనా మీరు సువార్త చెప్పేవాళ్ళు బయట లోకానికి వెళ్ళి యోసేపు గురించి చెప్తారు? సువార్త సువార్త దండయాత్రలో యోసేపు గురించి, దావీదు గురించి, దానియేలు గురించి, రాహేలు గురించి చెప్తారు. కానీ విచిత్రం ఏంటంటే అలా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, అలా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. వాస్తవంగా సింపుల్గా గాస్పల్ చెప్పొచ్చు అక్కడ. కానీ అక్కడ కూడా ఏం చెప్తారు? బైబిల్లో ఒక ఆమె ఒంటి మీద కూర్చొని లేవలేదు, వాళ్ళ నాన్న వచ్చాడు, ఏంటంటే ఆమె దేవతలు దొంగిలించింది, ఇలాగే మన గ్రామంలో కూడా చాలా మంది దొంగలు ఉన్నారు, దొంగతనం చేస్తున్నారు, నరకానికి పోతామని చెప్తాడు, సువార్త అనుకుంటున్నాడు. కానీ మాక్సిమం కొంతమంది అవిశ్వాసులు మాత్రం సువార్త బాగా చెప్తారు, విశ్వాసులు సువార్త రాంగ్ చెప్తున్నారు. మనం మాట్లాడుకునేది విశ్వాసుల గురించి ఇప్పుడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? చాలా మంది దేవునితో సహవాసం చేసేస్తున్నామన్న భ్రమలో ఉండి వాళ్ళు ఏం చేయట్లేదు వాస్తవంగా. అంటే వాళ్ళ సహవాసం చేస్తున్నామనే దాని విషయం ఏమాడారు? ఒక అబద్ధం వల్ల మళ్ళీ నెక్స్ట్ ఏమొస్తుంది? ఆ నెక్స్ట్ అబద్ధం ఏంటంటే నేను ధర్మశాస్త్రం వల్ల జీవిస్తున్నాను, నేను సంసోను జీవిత దినాలు ధ్యానాలు విన్నప్పుడు బ్రదర్ నేను దెలీలా లాంటి ఒక వ్యక్తి నిజంగా నా లైఫ్లో ఉంది, నేను చాలా కుమిలిపోయేవాడిని, అలా దెలీలా లాంటి వ్యక్తితో నేను ఉంటుండగా దేవుడు నన్ను గద్దించాడు, ఇక నేను దెలీలాకి మెసేజ్ పెట్టాను, ఇదే మనకు ఆఖరి మెసేజ్ అని పెట్టాను అని చెప్తున్నాడు ఇతను. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడు తెలుసా? పాపం చేయకుండా ఉంటే మంచి జీవితం జీవిస్తాను అని వర్తమానాన్ని మార్చిన అంటున్నాడంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడంటే పాపం చేయకుండా ఉండటం వల్ల నేను నీతిమంతుడు అయ్యానప్పుడు అనుకుంటున్నాడు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఏం వెతుకుతున్నాడు విశ్వాసి? జీవితాన్ని. ఇప్పుడు జీవితాన్ని వెతికే క్రమంలో ఇప్పుడు నేను పాపం చేయకుండా ఉండటం వల్ల మంచి జీవితాన్ని పొందానంటే ఆటోమేటిక్గా అవిశ్వాసం ఉన్నప్పుడు ఎలా నీతిమంతుడు అయ్యానని చెప్తున్నట్టు? పాపం చేయకుండా ఉండటం వల్ల. అంటే ఇప్పుడు ఎంతమంది వచ్చారు కౌంట్లోకి? బిలీవర్ వచ్చాడు, బిలీవర్ ఎవరు? ఎందుకే? నేనే. అవిశ్వాసి ఎవరు? అది కూడా నేనే. ఎలాగంటే ఇప్పుడు విశ్వాసి విషయంలో నేను చెప్తున్న మాట ఏదైతే నేను చెప్తున్నానో అది నేను అవిశ్వాసం ఉన్నప్పుడు కూడా అదే నేను ఇప్పుడు అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు అర్థమైన పాయింట్ మళ్ళీ చెప్పనా? కొన్ని టీచింగ్స్ ఎలా ఉన్నాయంటే పాపం చేయకుండా ఉండటం వల్ల మనం ఉన్నత జీవితం జీవిస్తాం. కానీ అసలు లేఖనం ఏంటి? విశ్వాస మూలముగా జీవిస్తాం. విశ్వాస మూలంగా అంటే అక్కడ వ్యక్తి ఎవరు? యేసు క్రీస్తునందు విశ్వాసం మూలంగా. ఎవరు హైలైట్ అవుతున్నారు? కానీ ఇప్పుడు పాపం చేయకుండా ఉండటం వల్ల మంచి జీవితం అంటే automatic at the same time ఇంకోటి ఏం చెప్పినట్టు, పాపం చేయకుండా ఉండటం వల్లే నీతిమంతులు అవుతారు. గలతీ మూడు ఇరవై ఒకటి చెప్తున్నాడు, జీవం దేని వల్ల కలిగిద్దని చెప్తున్నామో నీతి కూడా దాని వల్ల కలిగిద్దని చెప్తున్నాం. ఇప్పుడు జీవం మనం ఎలా కలిగిద్దని చెప్తున్నాం? ఇలా చేయొద్దు, ఇలా ఉండొద్దు, ఇలా ఉండకపోతే అలా అవుతారు, ఇలా చేయకపోతే అలా అవుతారు అనే పెర్ఫార్మెన్స్లో నుంచి మన లైఫ్ వస్తుందని చెప్తే ఆటోమేటిక్గా మన రక్షణ కూడా ఎలా జరిగిందని చెప్తున్నాం? చెప్పండి, ఎలా చెప్తున్నాం? పాపం చేయకుండా ఉండటం వల్లే. నిజమేనా? కృపనిదానా? యా, ఎందుకు కాదు? జీవాన్ని వెతికే క్రమంలో కూడా ఏం చేయాలా? విశ్వాసం మూలంగానే వెతకాలి. అప్పుడు మనం ప్రతిరోజు ఒక సత్యం ఒప్పుకోండి, ఏమని? I am justified by faith. Today I'm living by faith. Daily I'm I'm living by faith. By living by faith by living by faith I'm I'm also confessing that I'm also justified by faith. నేను విశ్వాసం వల్ల జీవించడం ద్వారా తెలియకుండానే ఒక సత్యం ఒప్పుకోలు చెప్తున్నాను. అదేంటంటే నా రక్షణ విశ్వాసం ద్వారా కలిగిందని. కానీ ఇప్పుడు కొనసాగింపులో నేను క్యారెక్టర్ స్టడీస్ ద్వారా ఇలా ఉండకుండా ఉంటే మంచి జీవితంలోకి వస్తానని పెర్ఫార్మెన్స్ టీచింగ్లో నేను రక్షణ కూడా ఎలా కలిగిందని చెప్తున్నాను? నా క్రియల వల్ల కలిగిందని చెప్తున్నాను. కానీ బయటకు కరపత్రిక ఏం మంచుతున్నాను? నమ్మితే రక్షణ అని చెప్తున్నాను. అర్థమైందా? ఎంతకొంత అర్థమైందా? మొత్తం అర్థమవుతుందా? దేవుని స్తోత్రం. అయితే అయితే మీకు ఇలా చెప్తాను, అప్పుడు ఎందుకు పాపం చేయకుండా ఉండటం వల్ల నీతిమంతులు అవ్వలేకపోయాం? ఓకే, అసలు నేను పదో వచనం చదవకుండా కవర్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం మళ్ళీ ఎనిమిదికి వచ్చాం. అప్పుడు ఎందుకు మనం పాపం చేయకుండా ఉండటం వల్ల నీతిమంతులు అవ్వలేదు? పాపం చేయకుండా ఉండటం వల్ల అవిశ్వాసం ఉన్నప్పుడు మనం నీతిమంతులు ఎందుకు అవ్వలేదు? ఏంటది? పాపం చేయడం చేయకుండా ఉండటం అవుతుంది అని ఒకవేళ నమ్మినా అది మనకు కలగలేదు. ఎందుకు? కారణం ఏంటంటే అవిశ్వాసం ఉన్నప్పుడు పాపం చేయకుండా ఉంటే నీతి కలుగుతుంది అని ఒకవేళ నమ్మినా అది మనకు కలగలేదు. ఎందుకు? కారణం ఏంటంటే పాపం చేయకుండా అనేది నాకు కలగలేదు. దానికి మూలం నా శరీరంలో పాపం ఉంది కాబట్టి. అంతేనా? సరే, నేను ఇలా అడుగుతాను. ఇప్పుడు మరి రక్షించబడ్డాం కదా, ఇప్పుడు జీవితం అయినా రక్షణ కలగలేదండి, జీవితం అయినా కూడా పాపం చేయకుండా ఉండటం వల్ల ఎందుకు ఆ జీవితం కలగట్లే? అంటే ఇలా డాక్టర్ సైడ్కి వచ్చి రక్షణ చేసే దాంట్లో కొనసాగింపులు అదే కదండి అని తేల్చకుండా ఇంకోలా కూడా మాట్లాడదాం. ఓకే, నా పాయింట్ అర్థమైంది, మళ్ళీ చెప్పనా? అప్పుడు పాపం చేయకుండా ఉండటం వల్ల ఏం కలగలే? ఎందుకంటే పాపం చేయకుండా నాకు కలగలేదు. ఎందుకు? శరీరంలో ఇప్పుడు పాపం నేను రక్షించబడ్డాను. రక్షించబడిన వాడు ఎవడు? క్రీస్తునందు నూతన సృష్టి. కొరింథీ రెండు పత్రిక ఐదు పదిహేడు. కనీసం ఇప్పుడైనా జీవితం ఎలా వెతకొచ్చు? పాపం చేయకుండా ఉండటం వల్ల వెతకొచ్చు కదా. అంటే నేను సంసోన్లా ఉండకపోతే ఈ లెవెల్కి వెళ్తాను, యోసేపులా ఉంటే ఈ లెవెల్కి వెళ్తాను, నేను రాహేల్లా ఉంటే ఉండకపోతే ఈ లెవెల్కి వెళ్తాను, లేదా నేను రిబ్కాలాగా ఉంటే ఈ లెవెల్కి వెళ్తాను అనేది పెర్ఫార్మెన్స్ ద్వారా జీవాన్ని ఇప్పుడైనా వెతకొచ్చు కదా. ఇప్పుడు ఎందుకు మన జీవాన్ని వెతకలేదు? అంటే ఇప్పుడు కూడా పాపం చేయకుండా కలగట్లేదా? నేను అది అడుగుతాను ఫస్ట్. నా ప్రశ్న అర్థమైందా మీకు? అర్థమైందా? ఇప్పుడు కూడా పాపం చేయకుండా నాకు కలగట్లేదా అని అడుగుతున్నాను. కలుగుతుందా కలగట్లేదా? పాపము చేయకుండా జీవితం అనే ప్రాసెస్లో పాపం చేయడం కలుగుతుందా? పాపం చేయకుండా కలుగుతుందా? యా, ఎందుకు ఇప్పుడు కూడా పాపం చేయడం కలుగుతుందా? అయితే పాపం చేయకుండా కలుగుతుందా? యా, ఎందుకు ఇప్పుడు కూడా పాపం చేయడం కలుగుతుందా? ఎందుకంటే ఇప్పుడు కూడా అదే శరీరం కాబట్టి. అయితే ఈ నీకోలైతులు ఏం చెప్తారంటే ఇక్కడికి వచ్చినప్పుడు అసలు విశ్వాసి నూతన సృష్టి పాప శరీరం ఎక్కడ ఉంటుంది అంటారు. అంటే వీళ్ళ ఉద్దేశం ప్రకారం శరీరం ఏం లేదని. అంటే వీళ్ళు ఎప్పుడైతే శరీరంలో ఉన్న పాపము లేదు అని చెప్తున్నారో అప్పుడు వీళ్ళకి తెలియకుండానే ఈ ధర్మశాస్త్రోపదేశానికి వీళ్ళ పునాది వేస్తున్నారు. ఎవరు? ఎవరు?
నీకోలైతులు బోధ. ఎందుకంటే నీకోలైతులు వచ్చిన ధర్మశాస్త్రం పేరిట కృప పేరిట అంటే తెలియకుండానే కృప కృప అని చెప్తూ ధర్మశాస్త్రాన్ని పాయింట్అవుట్ చేసేవాళ్ళే ధర్మశాస్త్రోపదేశకులు ఇక్కడ పునాది పెడుతున్నారు. ఎలాగంటే ఎప్పుడైతే మన మన శరీరంలో పాపం లేదని చెప్తున్నారు వీళ్ళు, అప్పుడు మన శరీరంతో ఇప్పుడు ఏం చేయొచ్చు? అప్పుడు పెర్ఫామ్ చేయలేని దాన్ని ఇప్పుడు చేయొచ్చు. ఎప్పుడైతే మనం అలా చేస్తున్నామో ఎప్పుడైతే అలా చేస్తున్నామో మనకు ఖచ్చితంగా పాపం చేయడమే కలుగుతుంది. కానీ కలుగుతుంది కాబట్టి అరే నేను పాపం చేస్తున్నాను ఏంటి అని అనుకునేటప్పుడు వచ్చేమంటారు, పాపం చేసినా నువ్వు చేసావని అనుకోకూడదు అని చెప్పేస్తున్నారు వీళ్ళు. ఎందుకు అలా అనుకుంటే నీ కాన్షియస్నెస్ ఏమైపోతే? ఇప్పుడు చెప్పండి, ఎవరికి మోసం చేస్తున్నాడు? కృప పేరిట వచ్చినాడు. అందుకని వీడే డేంజర్, నీకోలైతులు బోధ డేంజర్. శరీరంలో వీళ్ళు ఏం లేదంటారు? పాపం లేదంటారు. శరీరంలో పాపం లేదంటారు. మనం పాపం చేయకుండా ఉండటం వల్లే మంచి జీవితం జీవిస్తామని ధర్మశాస్త్రోపదేశకులు వెళ్ళి ఇప్పుడు పునాదేస్తున్నారు వీళ్ళు. కానీ అలా కాకుండా ఇలా చెప్తాను, దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవానికి వందనాలు అనండి, ఆ ప్రభువానికి వందనాలు, ఎందుకంటే నన్ను అటు వంచలేదు, నన్ను ఇటు వంచలేదు, ఇద్దరు నుంచి కాపాడు. ఈ మాట ఒకవేళ లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఆమె అనుకోకంటే మీ గురించి ఏమో ఇటు లేము, మన దేవునితో సహవాసం చేస్తాం, మన పని మనం చేసుకుంటున్నాం. మన పని ఏంటంటే క్రొత్తాజ్ఞలో మనం నడుస్తున్నాం. క్రొత్తాజ్ఞలో నడిచినప్పుడు మనం ఏం నమ్ముతున్నామంటే, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే నేను మిమ్మల్ని ప్రేమించినట్టు మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి అనే క్రొత్తాజ్ఞలో నడుస్తున్నాం. ఆ సహవాసానికి చెందినవారు, ఆ ఏర్పాటును అనుసరిస్తున్నాం, వెళ్తున్నాం వెళ్తున్నాం ఈ ప్రయత్నంలో వెళ్తున్నాం. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ తెలుసుకుంటున్నాం. ఆత్మఫలమైన ప్రేమ కలుగుతుంది. ఈ ప్రేమ కలగడం ద్వారా పొరుగు వారికి కీడు చేయటం కలగట్లేదు. రోమా పదమూడు పది ధర్మశాస్త్రాన్ని స్థిరపరుస్తున్నాం. ఇదంతా నా లైఫ్ స్టైల్. నేను క్రొత్తాజ్ఞలో నడుస్తున్నాను. నేను క్రొత్తాజ్ఞలో నడుస్తున్నప్పుడు ఈ రోజు కూడా నేను ఏం చెప్తున్నానంటే, నా శరీరంలో పాపం లేదు అని నేను చెప్పట్లేదు. ఎప్పుడు చెప్పినట్టు నేను పదవచనం ప్రకారం పాపం చేయకుండా ఉండటం వల్ల మంచి జీవితం జీవిస్తాననే టీచింగ్ నేను విన్నప్పుడు, నేను చెప్పినప్పుడు నేను వినట్లేదు, నేను చెప్పట్లేదు. కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నాను, నా శరీరంలో ఎప్పటికీ మంచిదేది నివసింపదు నివసింపదు. But I'm justified, I'm righteousness of God. నేను క్రీస్తులోనే ఉన్నాను, పాపంలో లేను, కానీ నా శరీరంలో పాపము ఉంది అని చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు కూడా నేను ఫెయిత్ వల్లే జీవించగలను కానీ పెర్ఫార్మెన్స్ వల్ల కాదు అని నేను చెప్తున్నాను. దేనిలో అటెండ్ అవ్వకపోవడం వల్ల పాపం చేయకుండా ఉంటే మంచి జీవితం జీవిస్తామనే టీచింగ్స్ ఏ మీటింగ్ లేదు నేను వెళ్ళట్లేదు. నేను వెళ్ళి కూర్చుంటే నేను వాళ్ళతో కలిసి ఒక అబద్ధం ఆడుతున్నట్టు ఏమని నా శరీరంలో పాపం లేదని. కాబట్టి నేను పాపం చేయకుండా ఉండటం వల్ల మంచి జీవితం జీవిస్తాను. అప్పుడు ఇండైరెక్ట్ నేను ఏం చెప్తున్నాను, ఒకప్పుడు నేను పాపం చేయకుండా ఉండటం వల్లే నీతిమంతుడయ్యానని. ఒకప్పుడు మనం పాపం చేయకుండా ఉండటం వల్ల నీతిమంతులయ్యామా? ఎలాగయ్యా? ఆ యేసు ప్రభువుని ఒప్పుకోవడం అనేది అన్ని జనులకు అర్థమైంది. కానీ యూదులకి ఏం అర్థమైంది అంటే మన పాపములను మనం ఒప్పుకునే వాళ్ళని అర్థమైంది. ఎందుకంటే యూదులు గొర్రెపిల్ల మీద తల మీద చేతులు నుంచి వాళ్ళు కన్ఫెస్ చేస్తారు కాబట్టి తొమ్మిదో వచనాన్ని యూదులకు అర్థమయ్యేటట్టు రాశాడు. అంటే ఇప్పుడు మనం బిలీవర్ అయిన తర్వాత ప్రతిరోజు మన పాపాలు మనం ప్రతిరోజు నేను ఈ రోజు పాపం చేశాను, ఈ రోజు పాపం చేశాను అని చెప్పమని తొమ్మిదో వచనం రాయలేదు రాయలేదు. ఆ వచనం ఎందుకు రాశాడంటే ఒకప్పుడు మనం అవిశ్వాసిగా ఉన్నప్పుడు మనం యేసుక్రీస్తుని ఒప్పుకోవడం వల్లే నీతిమంతులమయ్యామనే విషయం ఇప్పుడు మనం ప్రతిరోజు ఒప్పుకుంటున్నాం. మీకు అర్థమైందా? మళ్ళీ మళ్ళీ చెప్పనా? నేను పాపం చేయకుండా ఉండటం వల్ల మంచి జీవితం జీవిస్తాను అనే బోధ నేను వినట్లేదు, నేను చెప్పట్లేదు. కాబట్టి నా శరీరంలో ఏముందని చెప్తున్నాను? పాపం ఉంది. కాబట్టి నేను క్రియల వల్ల జీవితాన్ని పొందలేనని చెప్తున్నాను. క్రియల వల్ల నేను జీవితం పొందలేనని చెప్తున్నాను అంటే అట్ the same time ఏం చెప్తున్నాను? నేను క్రియల వల్ల నీతిమంతుడిగా తెచ్చబడలేదని చెప్తున్నాను. క్రియల వల్ల నీతిమంతుడిగా తెచ్చబడలేదని నేను ఎప్పుడైతే చెప్తున్నానో, నేను ఎలాగో ప్రభువుని ఒప్పుకున్నాను లేదా ఎలాగో నీతిమంతుడు అని చెప్తున్నాను, యేసు నా ప్రభు అని నేను ఆ రోజు ఒప్పుకున్నాను అనేది ఈ రోజు ఒప్పుకున్నాను. ఈ రోజు ఒప్పుకునేది మళ్ళీ యేసు ప్రభువుని ఒప్పుకోవట్లా, అంటే రక్షణ కొరకు ఒప్పుకోవట్లే. ఈ రోజు ఆ రోజు ఒప్పుకున్న దాన్ని ఈ రోజు అబద్ధం ఆడట్లా. ఆ రోజు నేను మా పాపాలు ఒప్పుకున్నాను లేదా? పాపాలంటే మనం ఏమనుకుంటాం? పాపాలు ఒప్పుకోవడం అంటే అవిశ్వాసం ఉన్నప్పుడు. కానీ అలాగే ఒప్పుకున్నాం మనం. రక్షణ తీర్మానం మీరు ఎలా చేశారు? మరి యూదులు ఎలా చేస్తారు తెలుసా? యూదుల తీర్మానం రక్షణ తీర్మానం మనలాగా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ప్రత్యక్ష గుడారం, గొర్రెపిల్ల, యాజకుడు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పాపాలు ఒప్పుకోవడం అంటే ఏంటంటే వీళ్ళు ఇప్పుడు గొర్రెపిల్ల యేసు ప్రభువుని చూస్తున్నారు. పాపాలు ఒప్పుకోవడం అంటే నా పాపములన్నీ యేసు ప్రభు మీద మోపడ్డాయి అని నమ్మి పాపములు ఒప్పుకోవడం అంటే ఏంటంటే వాళ్ళు కూడా యేసుక్రీస్తు నా ప్రభువుని ఒప్పుకుంటున్నారు. కాబట్టి యోహాను ఒకటి తొమ్మిది ఏంటి? యోహాను ఒకటి తొమ్మిది ఎలా రాయొచ్చు? మన అన్ని జనాలకు అర్థమయ్యేటట్టయితే యేసు ప్రభు అని నీ నోరు తప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో లేపినాడని విశ్వసించినట్లా ఆ రిఫరెన్స్ అక్కడ రాసుకోండి. అందాక మీరు మీ మైండ్లో తొమ్మిది వచనాలు రాసుకోండి. అలా రాసుకుంటే ఈ రోజు మళ్ళీ నేను యేసు ప్రభు అని నోరు తప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో లేపినా నేను ఇప్పుడు విశ్వసిస్తున్నానా? లేదు. అలా విశ్వసించాననే విషయాన్ని ఇప్పుడు ఒప్పుకున్నాను. ఎందులో నడవడం ద్వారా? క్రొత్తాజ్ఞలు నడవడం ద్వారా. క్రొత్తాజ్ఞలు నడకపోతే ఆ వచనాన్ని నేను ఇప్పుడు ఒప్పుకోవట్లే. కానీ ఒకప్పుడు నేను అలాగే ఒప్పుకొని రక్షించబడ్డాను. కానీ అలా ఒప్పుకున్నాను అనే విషయాన్ని ఇప్పుడు నేను అబద్ధం. నేను ఒకటి చెప్పనా, మేలు పొంది ముందుకొచ్చి మాకు ఆ వ్యక్తి వల్ల ఏమి కలగల, ఆ వ్యక్తి వల్ల నాకు ఏమి మేలు కలగలేదంటే నిజంగా కలగకపోతే పర్లేదు, కలిగితే ఆ వ్యక్తిలో భవిష్యత్తు నీకు లేదు. సేమ్ అలాగే క్రీస్తు అనే వ్యక్తి ద్వారా రక్షణ పొంది ఇప్పుడు జీవానికి క్రీస్తును బయటికి గంటేసి నీ అంతటి నువ్వు ట్రై చేస్తున్నావు అంటే నువ్వేం చెప్తున్నావు తెలుసా? అంతకుముందు నాకు రక్షణ కూడా దీని ద్వారా కలగలేదని చెప్తున్నావు. అంటే నీకు తెలియకుండానే మేలు పొంది ఉండి పొందనట్టు అది చేస్తున్నావు కాబట్టి నీకు జీవితం కలగట్లేదు అనే దానికంటే చెప్పనా, జీవితం క్రీస్తులో ఉంది కాబట్టి ఆయన నుంచి దేవుడు నిన్ను వెలేశాడు కాబట్టి ఆ జీవితం నువ్వు పొందవు. ఎంతమంది అర్థమైంది? ఇప్పుడు జీవితం ఎందుకు కోల్పోతున్నాం? క్రీస్తుకు వేరుగా వెతకడం వల్లే కోల్పోవట్లేదు. క్రీస్తుకు వేరుగా వెతకడం వల్ల మనం ఆయన ద్రోహం చేస్తున్నాం. రక్షణ ఆయన ద్వారా కలిగింది అనేది పొంది ఇప్పుడు ఆయన ద్వారా రక్షణ కలిగింది అనే దాని విషయంలో ఇప్పుడు అబద్ధం ఆడుతున్నాం. మరి ఆయన ద్రోహం చేస్తే కొనసాగింపు క్రీస్తులో తప్ప ఇంకెవరిలో సర్వ సంపూర్ణత. పరలోకమందును కానీ భూమి మీద కానీ సమస్త ఎక్కడ సమకూర్చాడు? క్రీస్తుకు వేరుగా point five point seven point eight deviation వచ్చినా you can't find life, you can't find continuation. నీ కంటిన్యూషన్ అనేది దొరకదు. ఇది చెప్పాలంటే చెప్తాను, అసలు క్రీస్తు అనే వాడికి చేసిన ద్రోహానికి మీకు వచ్చే ఫలితం ఇది. క్రీస్తుని విసర్జిస్తే ఏం జరిగిందండి? రక్షణ పోద్దా? క్రీస్తు వలన మీకు ఏ ప్రయోజనం కలగదన్నాడు గలతీ ఐదు రెండు. క్రీస్తులోంచి వేరైతే క్రీస్తు వల్ల మీకు ఏ ప్రయోజనం కలగదు. అందుకనే ఇప్పుడు లాస్ట్లో ఒకటి చెప్పి ప్రార్థన చేద్దాం. విశ్వాసి పాపం చేసినప్పుడు, అది యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనాలు చెప్పాడు. ఎవడైనా పాపం చేసినప్పుడు పాపము చేయకుండుటకై, చెప్పండి ఈ సంగతులు రాస్తున్నాడు. పాపం చేయకుండా ఉండాలని ఎవడనుకుంటాడు? ఇలా చెప్పిన జీవమును ప్రేమించేవాడు అన్న పేతురు మొదటి మూడు పది కంటిన్యూషన్ ప్రేమ. ఇప్పుడు పాపం చేయకుండా ఉండాలని కోరిక ఎవరికి ఉంటుంది? జీవాన్ని ప్రేమించేవాడికి, స్వాస్థ్యాన్ని ప్రేమించేవాడికి, కంటిన్యూషన్ ప్రేమించేవాడికి, కొనసాగింపు ప్రేమించేవాడికి కదా. పాపం చేయకుండా ఉండాలి అనుకునేవాడు చేసిన పాపం యథార్థంగా ఒప్పుకుంటున్నట్టు కానట్ట? ఒప్పుకుంటున్నట్టే, ఒప్పుకుంటాడు. కానీ ఎలా ఒప్పుకున్నాడు చూడండి, అది చదివి ఆగుదాం. మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. నా చిన్నపిల్లలారా రాయిచున్నాను, తండ్రి యొద్ద మనకున్నాడు, ఆయనే మన పాపములకు. మన అంటే మన అంటే విశ్వాసి. విశ్వాసి ఏం చేశాడు? పాపం చేశాడు. ఆ టైంలో యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? విశ్వాసి పాపం చేస్తున్న సమయంలో యేసుప్రభు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. ఎవరి కొరకున్నాడు? మన కొరకున్నాడు. ఎవరి యొద్ద ఉన్నాడు? ఎందుకున్నాడు? నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది. అంటే విశ్వాసి పాపం చేసిన సందర్భంలో కూడా ఆ పాపాన్ని బట్టి కూడా పరలోకంలో పాపిగా తీర్పు పొందకుండా నీతిమంతుడైన తీర్పు పొందుతున్నాడు. ఆ విషయం ఎవరికి తెలియాలా? విశ్వాసి తెలియాలా? విశ్వాసికి తెలియాలా? తెలియకపోతే విశ్వాసం ఏమనుకుంటున్నాడు? పాపి అనుకుంటాడు కదా. అనుకున్న తర్వాత నేను అంతటి నేను దేవుని ప్రజెంట్ చేసుకోవాలనుకున్నాడు. కానీ పక్షంగా వెళ్ళింది ఎవరు ఆల్రెడీ? నువ్వు తప్పు చేసిన టైంలో కూడా ఎక్కడున్నాడు? నువ్వు తప్పు చేసినా కూడా ఎక్కడున్నాడు? ఏమన్నాడు? నీ నీతిగా నీ ఉత్తరవాదిగా తండ్రి కనపడుతున్నాడు. ఆ విషయం నీకు తెలిస్తే ఏం జరిగిందంటే నువ్వు నీతిమంతుడు అవడం కాదు, నీతి అనే మనస్సాక్షి కలిగింది. అరే నేను ఈ తప్పు చేసినా కూడా దేవుని ఎదుటైతే నా స్థితి మారలేదు అని అర్థమైంది. ఇది నువ్వు ఎంత బలంగా నమ్ముతావో ఆ మనస్సాక్షి ద్వారా పరిశుద్ధాత్మ పనిచేసి ఆ పాపం నుంచి బయటకు వస్తాడు. దీన్నే రోమా ఐదు ఇరవై ఒకటిలో నీతి ద్వారా కృప. నీతి అంటే అక్కడ స్థితి కాదు, మనస్సాక్షి. కృప అంటే అక్కడ సబ్జెక్ట్ కాదు, కృప వరం లేదా పరిశుద్ధాత్మ అనే వ్యక్తి. అంటే పరలోకంలో నేను పాపం చేసినా దేవుని ఎదుట నీతిమంతుని ఎలా అవుతున్నాను? ఆయన మన పాపాలు ప్రాయశ్చిత్తం అయ్యాడు కాబట్టి. అంటే ఈవెన్ మన బిలీవర్స్ అయిన తర్వాత కూడా చేసే పాపాలు కూడా యేసు ప్రభు వెల చెల్లించాడు కాబట్టి ఇప్పుడు మన పక్షంగా నీతిగా అక్కడ ఉన్నాడు. ఇది నమ్మితే నువ్వేం చేయవు? పాపం చేయవు. ఫైనల్గా గోల్ ఏంటి అందరిదే? పాపం చేయకుండా ఉండటమే కదా. అయితే ఒక మాట చెప్తాను చూడండి. ఇంకా చేస్తున్నాడు, ఇంకా చేస్తున్నాడు, ఇంకా చేస్తున్నాడు. ఇప్పుడేంటి? అయినా దేవుని ఎదుట నీతిమంతుడైనా.
అది చెప్పకూడదు ఆన్సర్. అయినా నీతిమంతుడని మీరు ఆన్సర్ చెప్పకూడదు. జాగ్రత్తగా వినండి, వినండి. ఇప్పుడు తాడేపల్లిగూడెం సెంటర్లో ఏలూరు బస్ స్టాండ్ ఉందా? ఎంతమంది తెలుసు తాడేపల్లిగూడెం సెంటర్ ఏలూరు బస్ స్టాండ్? అక్కడ ఏ బస్ ఆగింది ఎవరైనా చెప్పండి. చూసావు నువ్వు? ఇప్పుడు ఏ బస్ ఆగిందని అడిగాను నేను, చూసావా? అలాగే క్వశ్చన్ అడుగుతున్నవాడు యోహాను పత్రికలో వచనం గుండా ప్రయాణం చేయలేదు కాబట్టి క్వశ్చన్ అడుగుతున్నాడు. నీకు అర్థమైందా? నీకు అర్థం అవ్వలేదు. ఎందుకు అర్థం అవ్వలేదు? ఆయన నాన్ స్టాప్ అంటే మీరు నాన్ స్టాప్కి వెళ్ళిపోయారు అక్కడికి. ఆ బస్ స్టాండ్ ఎగ్జాంపుల్ వాడితే ఎగ్జాంపుల్ దూరేయకూడదు. <laughs> వినాలి వినాలా. ఇప్పుడు కింద గేట్ దగ్గర ఎవరున్నారు చెప్పండి మీరు? తెలుసా మీకు? తెలియనప్పుడు ఆ గేట్ దగ్గర ఎవరు ఉంటారండి? గేట్ దగ్గర గేట్ తీసుంటే కుక్క ఉంటుంది. గేట్ వేసుంటే ఎవరో పిల్లల ఫ్రూట్ ఉండి ఉంటాడు, ఉండి ఉంటాడని చెప్పొద్దు నువ్వు, ఎందుకంటే నువ్వు అందులోకి వెళ్ళి చూడాలి. అలాగే విశ్వాస పాపం చేస్తున్నాడు, ఇంకా పాపం చేస్తున్నాడు, ఇంకా పాపం చేస్తున్నాడు అనే క్వశ్చన్ మనల్ని చిక్కుపరచడానికి అడుగుతున్నాడు. కానీ అసలు యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం వచ్చిన అర్థమైనోడు అర్థమైనోడు జీవిస్తాడు. జీవించినోడు ఈ క్వశ్చన్ అడగడు. ఎందుకు అడగడంటే అసలు విశ్వాసి ఎందుకు పాపం చేస్తున్నాడు అనేది అక్కడే ఉంది. పాపం చేయకుండా ఉండటానికి ఏ సంగతులు రాశాడు? ఆ సంగతులు ఫాలో అయితే పాపం ఎందుకు చేస్తాడు? ఇంకో విషయం తెలుసా? ఈ సంగతులు నమ్మకుండా ఈ సంగతులు చెప్పే వాళ్ళని అటాక్ చేయాలని అడిగేవాడు ఇప్పుడు పాపం చేస్తున్నాడు. ఎందుకు ఈ వ్యక్తి తన గురించి చెప్పుకోడు. ఏమని ఫ్రాంక్ కూడా చెప్తాను బ్రదర్, నాకైతే యోహాను నేను ఇప్పటికీ పోర్నోగ్రఫీ చూస్తున్నాను. నేను ఇప్పటికీ కూడా ఉదయం లేవగానే కానీ లేకపోతే ఒక వారం అలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ నేను పోర్నోగ్రఫీ చూస్తున్నాను. ఏ సేవకుడైనా ఏ విశ్వాస అయినా యథార్థంగా చెప్తాడా? చెప్పడు. కానీ చూస్తారు, కానీ చేస్తారు. అదేంటంటే అలా నువ్వు మార్కే చేస్తావంటే ఎందుకు చేస్తానంటే ఈ బోధ లేనప్పుడు ఎవడైనా అదే చేస్తాడనేది నా ఎక్స్పీరియన్స్, నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి మంచి మనస్సాక్షి అనేది, అంటే నేను దేవుని యొక్క క్రీస్తునందు నీతిమంతుడని నమ్మలేదో, ఆ నీతి ద్వారా వచ్చే కృప అపరిమితమైన చూసారా? ఆ అపరిమితమైన కృప వల్ల కలిగే సహాయం ఏంటో రుచి చూసిన వాడికి తెలుసు. ఏమనంటే ఆ కృప పొందని వ్యక్తి ఏ పాపాలు ఉన్నాడో తెలిసిపోద్ది. అయినా మనం అలాగంటే చీకట్లో రాలేట్లేదే, మేబీ అలాంటి సేవకుడు ఎందుకో బోధ గద్దించి బల్ల ఎరగొట్టేస్తున్నాడు, ఆడు ఖచ్చితంగా సెల్ ఫోన్లో చట్టే చూస్తాడని మనం ఇప్పుడు రాలేట్లేదే, కానీ వాళ్ళు మనమే చేస్తారు. ఏమని యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం చెప్తున్నాడంటే ఈ వ్యక్తి ఖచ్చితంగా తాను చేస్తున్న పాపాన్ని కవర్ చేసుకుంటాడని. అసలు నీ కూడా నేను చెప్తున్నాను, నేను నువ్వు ఎప్పుడు కూడా క్వశ్చన్ అడిగినప్పుడు నేను తప్పు చేస్తున్నాను యథార్థంగా చెప్పకుండా, నాకు ఒక విశ్వాసం తెలుసు, నా స్నేహితుడు నాకు బాగా క్లోజ్, ఒక క్వశ్చన్ నాకు అతని గురించి నేను ప్రశ్న అడుగుతాను, అడుగు. అతడు రక్షించబడ్డాడు, ఆరాధన చేస్తున్నాడు, క్రమంగా తప్పు చేస్తున్నాడు అని అంటే నన్ను క్వశ్చన్ అడగడం ఎందుకు? అతడు తప్పు చేస్తున్నాడంటే నువ్వు చేయట్లేదనే కదా నువ్వు స్టేట్మెంట్ ఇచ్చుకుంటున్నావు, మరి నువ్వు ఎలా చేయట్లేదు నువ్వు చెప్పొచ్చు కదా వ్యక్తి, నన్ను ఎందుకు క్వశ్చన్ అడుగుతున్నావు? నన్ను చిక్కుపరచాలని అడుగుతున్నావు. ఇంకోటి ఏంటంటే నువ్వు అసలు ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆ వ్యక్తి నువ్వే. నాతో అన్నాడు చూసారా, ఆ వ్యక్తి నువ్వే, ఆ తప్పు చేస్తున్నా నువ్వే. ఎందుకు నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు గొప్ప కాదు, నేను గొప్పని కాదు, లేక నేను చెప్తున్నా దానికి దూరంగా నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు, నీ వల్ల కాదు, నా వల్ల కాదు. కృపే మనల్ని కొనసాగించగలదు, ఎందుకంటే కృపే మనల్ని నీతిమంతుడిగా తీర్చింది. ఏరు దాటాక తెప్పలేదు. మేలు పొంది పొందినట్టు అతిశయించొద్దు. ఈ రోజు కూడా చెప్తున్నాను, మీలో ఎవరైనా యోహాను మొదటి రెండో అధ్యాయం మొదటి వచనం నమ్మకపోతే నమ్మనంతగా నువ్వు తప్పు చేస్తావు, నువ్వు చెప్పకపోయినా బయటికి. కానీ నమ్మి చూడు, నమ్మి చూడు, దేవుడు నీ జీవితంలో ఏ భయంకరమైన పాపం నువ్వు చేస్తున్నావో దాని లక్షణం విస్తరించుట, కానీ ప్రభు ఇచ్చే సహాయం అపరిమితంగా విస్తరించుట. అపరిమితంగా విస్తరించే కృప అనే జీవం మర్త్యమైన దాన్ని మృంగివేస్తుంది. మృంగిన తర్వాత ఇంకా తప్పు నీకు కనపడదు. నేను కరెక్ట్గా చెప్తాను. ఇప్పుడు సాక్ష్యాలు ఎలా ఉండాలి తెలుసా? ఈ బోధ విన్న తర్వాత నేను ఆ పాపం చేసి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది అన్నట్టు ఉండాలి. అంతేగాని కేవలం నేను రెండు నెలలకు ఒకసారి చేస్తున్నానంటే అర్థం ఏంటి? అది రైట్ రైట్ టీచింగ్ కాదు. వీటి గురించి మీరు ధ్యానం చేయండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకటే చేయండి. మీరు ఏదైనా పాపం చేస్తున్నారంటే మీరు నిజంగా దేవునితో సహవాసం చేసేవాళ్ళైతే అది తప్పు అని మీరు ఖచ్చితంగా యథార్థంగా యథార్థంగా ఒప్పుకోవాల్సిందే. అది తప్పు, అది తప్పు కాబట్టి నేను ఏం చేయాలనుకున్నా అందులో కంటిన్యూ అవ్వకూడదు అనుకున్నా. అది తప్పు అని అంటే నాకు తప్పుడు మనసాక్షి వచ్చేదని వాళ్ళే నీకు అయితే బదులు. అసలు తప్పు అంటే తప్పుడు మనసాక్షి రాదు. అది తప్పు అని యథార్థంగా ఒప్పుకునేదే మంచి మనసాక్షి యొక్క ఫలితం. అలా మీరు చేస్తున్న తప్పు ఏదైనా బయటకు రండి. తప్పు చేస్తున్నావంటే అది నీ నేచర్ కాదు కాబట్టి నువ్వు ఎంత మాత్రం ఆనందించలేవు. బయటకు రావాలంటే ఊగిపోతా ప్రసంగాలు చేసేవాళ్ళని చూసి మోసపోకు. యోహాను పత్రిక తీసి ఎంత నువ్వు చదువుకో, రెండో మొదటి రెండు వచనం ఇలా చెప్పు. ప్రభా ప్రస్తుతం నేను బర్నబాస్ అని చెప్తున్నట్టే నేను పోర్నోగ్రఫీ చూస్తున్నాను, నేను అదే చెప్తాను. అంటే తీవ్రమైన పాపం ఇప్పుడు మీరు ఇంకా మిగిలిన అప్లై చేసుకోండి, నేను చూస్తున్నాను. కానీ నేను నీ యందు విశ్వాసం ఉంచాను, నీ రక్తం చేత కడగబడ్డాను, నేను నీతిమంతునిగా తీర్చబడ్డాను, పరిశుద్ధాత్మ ముద్రించబడ్డాను, నేను నీ ప్రియుడను. But I am doing this this sin, I am doing this waste waste thing. అయితే నేను దీన్ని ఒప్పుకుంటున్నాను, నేను చేస్తున్న తప్పు. అయితే నేను ఇంత తప్పు చేస్తున్నా, ఈ తప్పుకు కూడా యేసుక్రీస్తు ప్రాయశ్చిత్తం అయ్యాడు గనుకనే పరలోకంలో నా సాక్ష్యం క్రీస్తు, నా నీతి క్రీస్తు, నా పరిశుద్ధ క్రీస్తు. పరలోకంలో నీవు నన్ను ఇంకా క్రీస్తు నీతిగానే చూస్తున్నావు, ఈ తప్పు నేను కంటిన్యూ చేస్తున్నా అది నమ్మండి. నమ్మిన తర్వాత మీలో ఉన్న పరిశుద్ధాత్ముడు జీవ జల నదుల్లాగా ఆయన పైకి పొర్లి ఆ తప్పును మీరు యేసు ప్రభు వచ్చేదాకా చేయకుండా మిమ్మల్ని ఎలా బయట తీసుకొస్తాడు. అది ఎక్స్పీరియన్స్ చేసాక వచ్చినా చెప్పండి, this is right teaching అని. అసలు నేను ఇందులో పెద్ద ఏం చేయలేదు, ఎందుకంటే అక్కడ ఉన్న వచ్చినా చెప్పాను నేను. నేనేమి గొప్ప ధ్యానం చేయలేదు, అక్కడ ఉన్న వచ్చినా వివరించాను. సో ప్రభు మనకందరికీ సహాయం చేయను గాక. జ్ఞప్తి గల మనసాక్షి కలుగుతుంది, రైట్ are wrong? నేనేమి గొప్ప ధ్యానం చేయలేదు, అక్కడ ఉన్న వచ్చినా వివరించాను. సో ప్రభు మనకందరికీ సహాయం చేయను గాక. చేసిన తప్పును ఒప్పుకుంటే పాప జ్ఞప్తి గల మనసాక్షి కలుగుతుంది, రైట్ are wrong? Wrong. ఇది ధర్మశాస్త్రోపదేశకుల బోధన, కృప పేరట ప్రవేశిస్తున్న బోధన, కృప పేరట ప్రవేశిస్తున్న నీకోలైతుల బోధ. మనం తప్పు చేసినప్పుడు తప్పును ఒప్పుకునేటప్పుడు నేను పాపిని అని ఒప్పుకోవాలి, రైట్ are wrong? Wrong. ఇది నీకోలైతుల బోధన, ధర్మశాస్త్రోపదేశకుల బోధన. ఇద్దరు ఎవరు? అబద్ధ బోధకులు. ఒకరు సంఘారంభంలో ప్రవేశించారు, ఒకరు సంఘం ఎత్తబడే ముందు ప్రవేశిస్తున్నారు. జాగ్రత్త పడదాం. ప్రభు మరికొన్ని విశేషాలు.